Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయము 31వ వచనం. పునః యూదయ, గలిలయ, సమరయ దేశములనంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. ఆదిమ సంఘము ద్వారా, ఆది అపోస్తుల ద్వారా దేవుడు జరిగించిన కార్యములను గూర్చి, తన సంఘమును గూర్చి, తన రాకడ కొరకు సంఘము ఎలాగూ సిద్ధపడాలో, తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము, గొర్రెపిల్ల సంఘము, వధువ సంఘము, మహిమ కలిగిన సంఘము, సార్వత్రిక సంఘము, ఆయనతో యుగయుగాలు మనము ఉండాలి అని అంటే మనందరము కూడా ఆయన రాకడకు మనము సిద్ధపడాలి. ఇది మనందరి యొక్క గురి, మనందరి యొక్క నిరీక్షణ. ఎవరైతే ఈ నిరీక్షణ కలిగి జీవిస్తారో ఆ యుగ యుగాలు మనము ఆయనతో జీవించగలుగుతాం. చదవబడిన వాక్య భాగములో ఆది అపోస్తుల ద్వారా యూదయ, గలిలయ, సమరయ దేశములంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు, అంటే దినదినము సంఘము కట్టబడుతూ సంఘములో చేర్చబడుతున్న వారు క్షేమ స్థితిని వారు పొందుతూ వారి జీవితాలలో సంఘము ద్వారా దేవుడు తన కార్యాలను దేవుడు జరిగిస్తున్నాడు. దుష్టుడు ప్రతి వారిని నాశనము చేయుదునని, ఎవరిని మృంగుదునా అని దుష్టుడు తిరుగులాడుతూ ఉండగా, దేవుడు సంఘ వ్యవస్థ ద్వారా మన జీవితాలను ఆయన కట్టుచు మనలను తన రాకడ కొరకు దేవుడు సిద్ధపరుస్తున్నాడు. సంఘము యొక్క బాధ్యత ఏంటంటే సర్వలోకమునకు వెళ్ళి సువార్త ప్రకటించాలి, సమస్త జనులను శిష్యులుగా చేయాలి, నమ్మి బాప్తీసం పొందాలి, దేవుని జ్ఞానాన్ని వారికి బోధించాలి, దేవుడు చెప్పిన ప్రతి సంగతిని వారికి బోధించాలి. ద్వారా వారు రక్షణలోనికి నడిపించబడి వారు శారీరకంగా, ఆత్మీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా అన్ని విషయాలలో వారు క్షేమాభివృద్ధి నొంది వారు వర్ధిల్లుతారు. అపోస్తులు ఎక్కడికి వెళితే అక్కడ సంఘము క్షేమస్థితిని పొందింది, క్షేమాభివృద్ధిని వారు పొందారు. ఈ ఉదయకాలము అనేకమైన సంఘాలలో క్షేమాభివృద్ధి లేదు. సంఘాలను దుష్టుడు గలిబిలి చేస్తూ, ఇంకా చెప్పాలంటే నాడు అపోస్తులు ఎక్కడ అడుగు పెడితే అక్కడ దేవునికి మహిమ కలిగింది. అక్కడున్న ప్రజలు క్షేమస్థితిని పొందారు. సంఘము క్షేమస్థితిని పొందలేకపోతూ ఉంది. ఇంకా చెప్పాలంటే సంఘములను ఎంతగానో దుష్టుడు పాడు చేస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎక్కడ అడుగు పెడితే అక్కడ సంఘాలు పాడైపోతూ ఉన్నాయి. ఎందుకు అని అంటే వారు సువార్తను ప్రకటించట్లేదు. వారు సొంత బోధను, వారు సొంత అభిప్రాయాలను తెలియచేస్తూ ప్రజలను భౌతికమైన వాటి వైపు నడిపిస్తున్నారు. ఈ ఉదయకాలము సంఘము యొక్క ముఖ్య ఉద్దేశము మన కొరకు యేసు చేసిన గొప్ప త్యాగాన్ని విశ్వసించి మనిషి పాపమును చేయడం, రక్షణ, మారు మనసు, బాప్తిస్మము, పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ఆయన రాకడకు మనం సిద్ధపడాలి. దినాలలో అనేక మంది సంఘాలను పాడు చేస్తున్నారు, సంఘాల మధ్య విభేదాలను తీసుకొస్తున్నారు. ఇంకా చెప్పాలంటే సంఘానికి సువార్తను ప్రకటించడం కంటే సంఘాన్ని కాపాడుకోవడానికే చాలా ప్రయాసపడుతూ ఉన్నారు. ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను ఏ సంఘములో పెట్టాడో, ఏ దైవజనుని కింద దేవుడు నిన్ను ఉంచాడో ఆ సంఘములో ఆ దైవజనుని కింద నమ్మకమైన వారుగా మనం ఉన్నప్పుడు, వాక్యానుసారంగా మనము జీవిస్తూ ఉన్నప్పుడు, మనము దేవుని మాటకు విధేయులమైనప్పుడు దేవుడు మన జీవితంలో క్షేమ స్థితిని అయినా క్షేమాభివృద్ధిని దేవుడు కలగచేస్తాడు. ఒక పాపి దేవుని యొద్దకు వచ్చాక, అతడు మారు మనసు పొందాక, అతడు వాక్యానుసారంగా పోషింపబడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా క్షేమాభివృద్ధి అనేది కలుగుతుంది. అన్ని విషయాలలో వారు వృద్ధి చెందుతారు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నువ్వు అన్ని విషయాల్లో సౌఖ్యముగా వర్ధిల్లు అని వాక్యము తెలియచేస్తున్నట్లుగా ఈ ఉదయకాలము దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు, దేవుడు మనకి ఏ పని అప్పగించాడు, దేవుడు ఏ ప్రాంతములో మనల్ని పెట్టాడో ఆ ప్రాంతమును గూర్చి మనం భారం కలిగి ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ఒకవేళ ప్రభు అపోస్తులుగా వాడుకుంటే అపోస్తులు చేసిన పనేంటి? వారు ఎక్కడికి వెళ్తే అక్కడ సువార్తను ప్రకటించడం, సంఘం కట్టడం, అక్కడ ఒక కాపరిని పెట్టడం. వారు ఆ ప్రాంతాన్ని విడిచి మరొక ప్రాంతానికి వెళ్తూ దేవుని సువార్తను ప్రకటిస్తూ సంఘములో క్షేమాభివృద్ధిని వారు కలగచేశారు. ఈరోజు అలాంటి పరిచర్య జరుగుతుందంటారా? సారి మనందరము కూడా ఆత్మ విమర్శన చేసుకుని మన పరిచర్యల ద్వారా, మన సాక్ష్య జీవితము ద్వారా, సంఘము ద్వారా దేవునికి మహిమ కలుగునట్లు సంఘములో చేర్చబడుతున్న వారందరూ కూడా క్షేమాభివృద్ధి నొందునట్లు. ఇంకా ఒక మాట చెప్పాలంటే, సంఘం ఎక్కడుంటే ఆ ప్రాంతమంతా క్షేమాభివృద్ధి పొందినట్లు ఆది అపోస్తుల క్రమాన్ని కలిగి దేవుని కొరకు, ఆయన మహిమ కొరకు మనందరము కూడా ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. విశ్వాసులను బట్టైనా దైవజనులను బట్టైనా ఏ సంఘానికి ఇబ్బంది కలగకున్నట్లు, ఏ సంఘాన్ని మనము పాడు చేయకున్నట్లు దైవ జ్ఞానము చేత వివేకము కలిగి ఈ కడవరి దినాలలో మన సాక్ష్య జీవితము, మన పరిచర్యల ద్వారా సమాజానికి క్షేమము కలుగునట్లు అటి దైవకమైన విలువలు కలిగి వాక్యానుసారంగా ప్రార్థనా జీవితము కలిగి ఆది అపోస్తుల ఉపదేశానుసారాన్ని అనుసరిస్తూ మనము ఏది చేసినా అది సంఘానికి క్షేమాన్ని కలిగించినట్లు అంటే ఒక మంచి తీర్మానం కలిగి ఈ ఉదయకాలము నుండి అలాగు జీవిందాం. అలాగు జీవించటానికి ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క స్వరక్తమిచ్చి సంపాదించబడిన ఈ సంఘమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఎవరు సంఘములోనికి వస్తున్నారు వారి జీవితాలు మార్చబడినట్లు, వారి జీవితాల్లో క్షేమాభివృద్ధి పొందినట్లు మీరే ప్రతి ఒక్కరిని దర్శించమని, సంఘము ద్వారా క్షేమాభివృద్ధి కలుగునట్లు వాక్యానుసారమైన జీవితాలు మేమందరము జీవించటానికి మీరే సహాయము చేయమని ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి జీవితాలలో మీ గొప్ప కార్యాలు జరిగించమని, మా దేశ రక్షణ కొరకు ప్రార్థిస్తూ ఉండగా మీరే అందరినీ రక్షించి దేశంలో క్షేమమును కలగచేసి మీ పరిచర్యకున్న ప్రతి ఆటంకాలను తొలగించి క్షేమమును కలగచేసి మీరే మహిమ పొందమని, ఆ నిత్యత్వము చేరు వరకు మాకందరికీ మీరు తోడుగా ఉండమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.